కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారాలను బహిరంగంగా చర్చించుకోవడం బాధ కలిగిస్తోందని చిత్తూరు జిల్లా Congress party media coordinator Kalikiri Narayanaswamy ఆవేదన వ్యక్తం చేశారు. బుధవారం చిత్తూరు ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్, పీసీసీ అధ్యక్షురాలు షర్మిలమ్మపై అనుచిత వ్యాఖ్యలు చేయడం సరికాదన్నారు. Puthalpattu ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ బాబుపై Puthalpattu నియోజకవర్గ సీనియర్ నాయకురాలు సునీలమ్మ ఇష్టానుసారంగా విమర్శించడం సరికాదన్నారు. ఏదైనా అంతర్గత వ్యవహారాలు ఉంటే అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరించుకోవడం వదిలి బహిరంగ విమర్శలు చేయడం సరికాదని హితవు పలికారు. Puthalpattu ఎమ్మెల్యే అభ్యర్థి ఎంఎస్ బాబు, ఎంపీ అభ్యర్థి జగపతిలను అధిష్టానం అభ్యర్థులుగా ప్రకటించిందని, వారికి మనం గౌరవం ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలిపారు. వారి సేవలను పార్టీకి వినియోగించుకుని పార్టీని బలోపేతం చేయాల్సిన అవసరం ఉందని తెలిపారు. ఇకనైనా అంతర్గత వ్యవహారాలు పక్కన పెట్టి అందరూ ఐక్యంగా పార్టీ కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు.
నాయకులు Puthalpattu కాన్స్టిట్యూన్సీలో సీనియర్ సీనియర్ నాయకులు అని చెప్పుకుంటూ ఎంఎఫ్ ఎంఎస్ బాబు గారిని ఖబర్దార్ అంటూ మాట్లాడడం మంచిది కాదు. మీరు సీనియర్ నాయకులుగా నాయకులై నాయకులు అవ్వచ్చు, మీదే కాదు ఎంతమంది ఎంతమంది నాయకులు ఉన్నా కూడా ఫస్ట్ మండల స్థాయిలో, పంచాయతీ స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఫస్ట్ కష్టపడండి. కష్టపడిన తర్వాతే ఎంఎస్ బాబు గురించి మాట్లాడండి. ఎంఎస్ బాబు గారు రాజశేఖర రెడ్డి గారికి, షర్మిలమ్మ గారికి, రాజశేఖర రెడ్డికి అత్యంత ప్రియమైన నాయకుడు. అతను కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదిలి మన కాంగ్రెస్ పార్టీకి వచ్చి ఎమ్మెల్యేగా పోటీ చేశాడు. ఆయనకు నాలుగు తర్వాత ఆయన ఓటీ శాతం ఎంత ఉన్నదో నిరూపించుకునే రోజు వస్తుంది. ఈ రోజులు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా ఉన్నా కూడా ఇక ముందు ఇప్పుడు అతను వచ్చిన తర్వాత, చిత్తూరు ఎంఎస్ బాబు వచ్చిన తర్వాత, జగపతి బాబు జగపతి జగపతి గారు వచ్చిన తర్వాత కాంగ్రెస్ పార్టీ చాలా ముందుకు వచ్చింది. రాబోయే రోజులు దాని ప్రతిఫలం కూడా ఎలక్షన్ తర్వాత, అంటే జూన్ నాలుగు తర్వాత ఖచ్చితంగా ఆ రోజు తెలిసే అవకాశం ఉంది. అంతవరకు ఎదురు చూడండి. గారు ఎంతో కష్టపడుతున్నారు. ఆయన కష్టాన్ని గుర్తించిన ప్రజలు కూడా ఆయన మా కాంగ్రెస్ పార్టీ వైపు వస్తున్నారు. కాబట్టి దయచేసి మా సోదరులు కావచ్చు, మా సోదరుమణులు కావచ్చు, మా పార్టీ కార్యకర్తలు కావచ్చు, మా పార్టీ నాయకులు కావచ్చు, పార్టీని పార్టీని దూషించే విధంగా ఎక్కడ కానీ మాట్లాడద్దండి అని ఈ సభాముఖంగా, ఈ పత్రికాముఖంగా మీకు అందరికీ తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.